శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి జాతకులకు ఈ ఫిబ్రవరి పదిహేనవ తారీఖున మహాశివరాత్రి పర్వదినం నుండి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో వెయ్యి కోట్ల దేవతలు దిగవచ్చి మీకైతే మహారాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అయితే కన్యా రాశి జాతకులకు ఈ మహాశివరాత్రి పర్వదినం నుండి వెయ్యి కోట్ల దేవతల యొక్క అదృష్టం ఏ విధంగా ఫలించబోతుంది, అదేవిధంగా ఈ సమయంలో వీరి జాతకం ఏ విధంగా ఉండబోతుంది, ఏ ఏ అంశాల్లో కన్యారాశి వారు ఏ విధంగా రాజయోగాన్ని అనుభవించబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక కన్యా రాశి వారికి ఈ సమయంలో గ్రహాలలో గోచారంలో అనేక గ్రహ సంచార రాశి మార్పుల కారణంగా ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తారీఖున మహాశివరాత్రి పర్వదినం కూడా ఆ శివయ్య యొక్క కృపా కటాక్షాలతో వీరికైతే వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి మహారాజయోగాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. కన్యా రాశి జాతకులకు వృత్తి, ఉద్యోగం, వ్యాపారంగా చూసుకుంటే ఈ సమయంలో వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి వీరికి అన్ని విధాలా తాము చేసే ప్రతి పనిలో కూడా సక్సెస్ఫుల్గా ముందుకు నడిపిస్తారు. వృత్తిలో గణనీయమైన లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి, పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారస్తులకు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభాల పాటు నడుస్తాయి. ఆకస్మిక ధనలాభాలు గోచరిస్తున్నాయి. అదేవిధంగా విద్యార్థులకు చదువులపైన ఫోకస్ పెడతారు. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఆనందంగా సాగుతుంది. ఆరోగ్యపరంగా చూసుకునే కన్యా రాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు బాధించవు. గతంలో ఏమైనా మనస్పర్ధలు, గొడవలు, కొట్లాట్లు గనక భార్యాభర్తల మధ్య ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. భార్యాభర్తలు ఎంతో కలిసిమెలిసి తమ కాపురాన్ని, తమ జీవితాన్ని ముందుకు నడిపిస్తారు. అదేవిధంగా వైవాహిక బంధం ఎంతో సాఫీగా సాగుతుంది. ఆర్థిక పరంగా చూసుకుంటే కన్యారాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అధికమైన లాభాలు పొందుకుంటారు. గతంలో చేసిన అప్పులు తీర్చివేస్తారు. అదేవిధంగా కొత్తగా ఏమైనా ప్లాట్లు కానీ, బంగారం కానీ, ఇంట్లో గృహోపకరణాలు కొనుగోలు చేయాలనుకుంటే అవి ఈ సమయంలో మీరు కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారికి ఈ సమయంలో ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఎందుకంటే ఈ మహాశివరాత్రి పర్వం నుండి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో వెయ్యి కోట్ల దేవతలు దిగవచ్చి వీరికి అదృష్టాన్ని ప్రసాదించబోతున్నారు. మీ ఇంట్లో దేవతలు కొలువై ఉంటారు. మీరు ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. మీరు తీసుకునే ప్రతి డెసిషన్ కూడా ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు లేకుండా ముందుకు నడుస్తాయి. ప్రతి పని కూడా విజయవంతంగా సాగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. బంధువర్గంలో మీకు మంచి పేరు లభిస్తుంది. ఇక ఏదేమైనప్పటికీ కూడా కన్యారాశి జాతకులకు ఈ మహాశివరాత్రి పర్వం నుండి కూడా ఆ శివయ్య అనుగ్రహంతో వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి మీకు అదృష్టాన్ని, మహారాజయోగాన్ని ప్రసాదించబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తే. Thanks for watching.